ఇది విలేజ్ టు విలేజ్ పోయే బీటీ రోడ్ అండి. నాకు సైట్ వచ్చేసి ఇగో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇగో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది సైటు. స్ట్రైట్గా ఇట్లా కిందికి వెళ్ళి ఆ కడీలు కడీలు కడీల నుంచి మొత్తం చుట్టూ కడీలు ఉంటాయండి. పొలం ఇదంతా ఇగో ఇట్లా కడీల వరకు రోడ్ ఫేస్ ఆ చెట్టు వరకు వస్తుందండి. దాదాపు రోడ్ ఫేస్ ఒక 150 ఫీట్లు ఉంటుంది. ఇది మన బచ్చన్నపేట మండల్కు జస్ట్ 5 కిలోమీటర్స్ రేంజ్లో ఉంటుంది. ప్లస్ మనకు సిద్దిపేట టు హైవే బిట్ ఉంది కదండి, సిద్దిపేట టు ఆలేరు పోయే హైవే, అటు నుంచి మళ్ళీ మనం హైదరాబాద్ పోయేటువంటి హైవే, కనెక్టివిటీ హైవే, అది జస్ట్ 3 కిలోమీటర్సే. మనకి ఇది కనిపించేటువంటి టెంపుల్ సిద్ధులగుట్ట అని చాలా ఫేమస్ టెంపుల్ అండి. సిద్ధేశ్వర స్వామి ఆలయం ఇది. ఆ ఆలయం వెనకాలనే మొత్తం పొలం. సిద్దిపేట నుంచి మనకు ఇక్కడికి 35 కిలోమీటర్లు ఉంటుంది సైట్ మీదకి. రోడ్ ఫేస్ కూడా చాలా బాగుంటుంది, మంచి లొకేషన్. సాయిల్ పరంగా కూడా రెడ్ సాయిల్ అండి ఇది. ఉప్పల్ నుండి 82 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. కరీంనగర్ నుంచి 87. జనగాం నుండి మనకు సైట్ 20 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. 4 ఎకరాల 6 గుంటల బిట్టండి ఇది. రేట్ వచ్చేసి రైతు ఏం చెప్తున్నాడంటే మనకి ఇది 48 లక్షలు చెప్తున్నాడు, కూర్చుంటే తగ్గుతాడు. చాలా అంటే చాలా బాగుందండి బిట్టు.